కాకినాడ జిల్లా ప్రత్తిపాడు జాతీయ రహదారిపై ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈరోజు ఉదయం ఎక్సైజ్ ప్రత్తిపాడు సిఐ పి శివప్రసాద్ వారి సిబ్బందితో చేసిన తనిఖీలో అనకాపల్లి నుండి వస్తున్న లైలాండ్ వ్యాన్లో 4000 కేజీల నల్లబెల్లం బిల్లు లేని సరుకును గుర్తించి అనధికారంగా నల్లబెల్లాన్ని తరలిస్తున్నటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకుని వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణకుమారి తెలిపారు. సారా కంట్రోల్ చేయుటకు కాకినాడ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పెద్దాపురం డివిజన్ నుంచి 15 మందిని క్రైమ్ కంట్రోల్ నిమిత్తం నియమించినట్లుగా తెలిపారు. రానున్న రోజుల్లో నాటు సారాను అరికడతామని మీడియా వేదికగా తెలిపారు.
కలిపి జాతీయ రహదారిపై రూట్ వాచ్ చేస్తున్నారు. ఒక అశోక్ లేలాండ్ బండిని ఆపారండి. బిల్లులు లేకుండా ఒక 4000 కేజీల బెల్లము దాని మీద వస్తుందండి. దాన్ని ఆపి అది అడిగితే అతను వెంకటరమణ అన్న వ్యక్తికి బెల్లాన్ని సప్లై చేస్తున్నామని అన్నారు. అది ఇల్లీగల్ అని ఆ బెల్లాన్ని సీజ్ చేసి అతను కస్టడీలోకి తీసుకున్నామండి డ్రైవర్ని. ఈ కేసులో ప్రజెంట్ ఇప్పటికి ఇద్దరు ఉన్నారండి. వెంకటరమణ కూడా అరెస్ట్ చేసి అది ఎవరికి అతను సప్లై చేస్తున్నాడో చూసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసు చేస్తాం.